Coming to Telugu politics sir, ఇంకా ఏదైతే అటు ప్రతిపక్షం పాలక పక్షాలు అవి రాజకీయ అతీతంగా అయితే ఒక ప్రైవేట్ పార్టీలో కలుసుకోవడం జరిగింది. ఇటు కేటీఆర్ జగన్ కావచ్చు, రేవంత్ రెడ్డి సీఎం కావచ్చు. అసలు ఎందుకు చంద్రబాబు నాయుడు రేవంత్ కలిశారు, కేటీఆర్ జగన్ కలిశారు?
ఇదంతా కోఇన్సిడెన్స్ అండి. ఇప్పుడు పెళ్లి సీజన్ నడుస్తుంది కదా, సో అందరు ఎవరో కలుస్తారు. ఇప్పుడు నేను కూడా వెళ్తే నన్ను I'm nobody, but still నేను ఎవరన్నా కలిస్తే కెమెరా వాళ్ళంతా దానికోసం వెయిట్ చేస్తుంటారు. జగన్ కలిసాడు, షేక్ హ్యాండ్ చేశారు, కేటీఆర్తో నన్ను మాట్లాడినాడు, అది పెద్ద సెన్సేషన్. కానీ ఒక కామన్ పెళ్లిలో, ఒక పొలిటీషియన్ కూతురు కొడుకు పెళ్లిలో అందరిని పిలుస్తారు, వాళ్ళు అందరు వస్తారు. That is one neutral place అన్నమాట. ఇప్పుడు రేవంత్ రెడ్డి వస్తారు, ఇక్కడ నుంచి ఆపోజిషన్ లీడర్ వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు, అటువైపు కేసీఆర్ వస్తారు. కేసీఆర్ ఇప్పుడు రావట్లేదు ఎక్కువ బయట, కేటీఆర్ వస్తారు బయటికి, కవిత వస్తుంది, హరీష్ రావు వస్తారు, ఇటువైపు ఏమో ఏం చెప్తారు ఎంఐఎం వాళ్ళు వస్తారు, అందరూ వస్తారు.
కేటీఆర్ వస్తుంది.
సో దాంట్లో మనం పెద్ద పాలిటిక్స్ చూడక్కర్లేదు.
ఓకే.
పాలిటిక్స్లో పర్మనెంట్ ఫ్రెండ్స్, పర్మనెంట్ ఎనిమీస్ ఎక్కడ లేరని ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, there are no permanent friends and no permanent enemies. మొన్నదాకా మేము మోదీతో మాట్లాడడం అని చెప్పే చంద్రబాబు నాయుడు మళ్ళీ మోదీ దగ్గర తిరిగి వచ్చాడు కదా. రెండుసార్లు తిరిగిపోయిన నితీష్ కుమార్ మళ్ళీ రిటర్న్ వచ్చింది కదా.
అవును.
అదంతా జరుగుతుంది పాలిటిక్స్లో. కానీ దానికి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లేదు. This is a part of the game అంటారు ఇంగ్లీష్లో, అంతే.
ఓన్లీ కోఇన్సిడెన్స్ అంటారు.
అంతే. ఇప్పుడు పెళ్లిలో మనం కలిసినాం, ఒక టైంలో ఆయన వచ్చాడు, ఆయన కలిశారు. ఒక అర్ధ గంట ముందు వచ్చి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈయన వస్తే మళ్ళీ ఏం చేయలేము. అది కోఇన్సిడెన్స్. ఆ టైంలో వచ్చినప్పుడు వీళ్ళందరూ కలిశారు అంతే. దాంట్లో పెద్ద న్యూస్ ఏం లేదు. అది that's usual thing. మన కెమెరా ముందు కలుస్తున్నారు, వాళ్ళు లేకుండా out of the sight, out of camera కలిస్తే మీకు నాకు ఎట్లా తెలుస్తుంది? ఎక్కడ తెలియదు మనకి. సో వాళ్ళ ఇంట్లో కలిస్తే పర్సనల్ మీటింగ్ ఉంటే మన ఎవరు మనకు తెలియదు ఏం జరుగుతుంది. ఆ ప్లేస్లో అందరు ఉన్నారు, మొబైల్ ఫోన్ ఇప్పుడు ఎవరు చూసినా మన చేతిలో మొబైల్ ఫోన్ ఉంది, వాడు రాగానే మొబైల్ తీసుకుంటాడు, అది పెద్ద వైరల్ చేస్తారు దాన్ని, అంతే. So there's nothing much to read beyond that.
okay sir, okay. మీరు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ లైఫ్ అంటే కెరియర్ లో, మీ జర్నలిస్ట్ కెరియర్ లో మీరు టేకప్ చేసిన బెస్ట్ కేసు ఏంటి? దాని నుంచి మీరు ఏం నేర్చుకున్నారు?
ఒక కేసు అయితే నేను మాట్లాడలేను ఇక్కడ, I cannot speak about one, కానీ నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను.
ఓకే.
ఆ టైంలో నేను యాక్టివ్ జర్నలిజంలో లేను, కానీ టైమ్స్ ఆఫ్ ఇండియా బెంగళూరులో నేను జాయిన్ చేసింది.
ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్?
నాకు ఆల్మోస్ట్ టైమ్స్ ఆఫ్ ఇండియాలోనే 18 ఇయర్స్ ఉండే నాకు, Bengaluru and Hyderabad.
Okay, nice.
కానీ ఇక్కడి నుంచే నేను బేసిక్లీ హైదరాబాద్లో పుట్టింది కేరళలో, కానీ పెరిగిందంతా హైదరాబాద్లో. మోడల్ స్కూల్లో చదివాను ఉస్మానియాలో. సో దానికోసం నాకు తెలుగు అప్పటి నుంచి వచ్చు, తెలుగు రాయడం వచ్చు, చదవడం వచ్చు, అన్నొచ్చు. కానీ నేను టైమ్స్ ఆఫ్ ఇండియా బెంగళూరులో అన్నప్పుడు ఒక రోజు రాత్రి మేము అందరు బెంగళూరు క్లబ్లో, నేను మా బాస్ అప్పుడున్న జిఎం సునీల్ రాజశేఖర్ గారు అండ్ ఇద్దరు కొలీగ్స్ పీటర్ సురేష్ అని ఒకరు ఉన్నారు, అందరు నలుగురు కూర్చొని అక్కడే we were having a good time in Bengaluru club.
Right.
So రాత్రికి 10:30 కాగానే ఆయన చాలా ఇంటికి వెళ్దామని చెప్పి అందరు దిగాము మేము. దిగంగానే ఆయన బండి స్టార్ట్ కావట్లేదు. ఏడ Fiat at that time, I think Fiat ఉండే అనుకుంటా. చాలా I'm talking late 89 90 టైంలో.
9. Okay.
మీరు పుట్టారో లేదో తెలియదు ఆ టైం.
లేదు.
సో కార్ స్టార్ట్ కాదు. ఆయన ఏమన్నారు, నన్ను స్కూటర్లో తీసుకెళ్ళమన్నారు. నా దగ్గర బజాజ్ స్కూటర్ ఉండే, ఇప్పుడు కూడా ఉందా నా దగ్గర, అది పనిచేయట్లేదు కానీ 87లో మా నాన్నగారు కొనిచ్చారు అది. ఆ స్కూటర్ మీద ఆయన కోరమంగళ తీసుకెళ్ళాను.
ఓకే.
కోరమంగళ మీకు బెంగళూరు జాగ్రఫీ తెలిస్తే కోరమంగళ పక్కన BTM layout. I was staying in BTM layout. ఆయన ఇంటి దగ్గర వెళ్ళంగానే his wife was standing outside. ఆ టైంలో మొబైల్ ఫోన్ లేదు, ఏం లేదు. సో ఆయనకు అప్పుడే అనిపించింది ఏదో ప్రాబ్లం ఉందని. ఆగు నువ్వు ఎక్కడ వెళ్ళకని చెప్పి నన్ను ఆపాడు. అక్కడే వెళ్ళి అడిగేది ఏమంటే రాజీవ్ గాంధీ గారు చనిపోయారన్నారు. So immediate he said back to office అన్నారు.
ఓకే.
సో మేము రిటర్న్ ఎంజీ రోడ్ దాకా వచ్చాము. ఎంజీ రోడ్లో ఉంది టైమ్స్ ఆఫ్ ఇండియా ఆఫీస్. అక్కడ మొత్తం కేయాస్ సిచ్యువేషన్. అసలు పేపర్ యూజువలీ 11:55కి వెళ్ళిపోతుంది ప్రెస్కి, మా లాంగ్వేజ్లో ఫైరింగ్ అంటారు.
ప్రింట్ మీడియాలో చేశారా లేకపోతే ఎలక్ట్రానిక్?
ప్రింట్, నా ప్రింట్లో ఉన్నాను.
ప్రింట్.
ఆ టైంలో టెలివిజన్ లేకుండే, ఆ టైంలో దూరదర్శన్ ఒకటే ఉండే, NDTV అప్పుడే వచ్చింది అనమాట.
ఓకే. Doordarshan.
So back to the office. అక్కడ మొత్తం గొడవ.
Okay.
నేను యాక్టివ్ జర్నలిజంలో అప్పుడు లేనా, నేను ఫీచర్స్లో ఉన్నాను, నేను రెస్పాన్స్ అని చెప్పి వాళ్ళ అడ్వర్టైజింగ్ డివిజన్లో ఉన్నాను అనమాట.
రైట్.
సో నేను అందరూ అక్కడ పరిగెత్తున్నారు, ఇక్కడ పరిగెత్తున్నారు, పేపర్ మొత్తం డిజైనింగ్ ఆపేశారు, పేపర్ ఫ్రీజ్ చేసేసారు, ఏం చేయాలని డిసైడ్ చేస్తున్నారు అనమాట. సో అందరూ మేజర్ ఎడిటర్స్ అక్కడ Times of India, Deccan Herald, Indian Express, Hindu వాళ్ళు మాట్లాడుకున్నారు, ఇంగ్లీష్ పేపర్స్ మాట్లాడుకుని అందరూ 3 గంటలకు రిలీజ్ చేద్దాం పేపర్ ఇవ్వాలన్నారు. యూజువల్లీ 12 గంటలకు వెళ్ళిపోతుంది పేపర్. సో that ఒక్కొక్క పాయింట్లో, ఇప్పుడు మన దగ్గర ఉన్న క్లాక్ టవర్ అనుకోండి, ఒక పాయింట్ లేకుంటే అబిడ్స్ పాయింట్లో పొద్దున్న 2:30కు వచ్చేస్తుంది పేపర్ ప్రింట్ అయ్యి.
ఓకే.
అందరూ అన్ని పేపర్లు అదే టైంకి వస్తుంది అనమాట. సో ఒక పేపర్ వచ్చి ఒక రాకపోతే వాడు ఆఖరి అక్కడ పడేసి వెళ్ళిపోతాడు, తీసుకోడు, రద్దీ అయిపోతుంది అక్కడే పొద్దునే. సో ఇది ఆపేసి అందరు ఆపేసి సరే ఏం చేద్దాం మళ్ళీ మా దగ్గర ఒక రిపోర్టర్ ఉండే, మా సీనియర్ రిపోర్టర్ పుష్ప అయ్యంగార్ అని చెప్పి, ఆమె అక్కడ ఉండే శ్రీపెరంబదూర్లో ఆ రోజు కోఇన్సిడెన్స్. ఆమె ఒక ఎస్టీడీ బూత్లోకి వచ్చిన, అప్పుడు ఎస్టీడీ బూత్లు ఉండే, మీరు చూసారో లేదో తెలియదు మీ లైఫ్లో అది ఎస్టీడీ బూత్ మాకు చాలా important.
I'm a Gen Z kid sir, చూడలేదు.
మా దాంట్లో ఎస్టీడీ బూత్ అంటే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే రాత్రి 10 కాగానే అందరూ ఎస్టీడీ కాల్ చేయడానికి వస్తారు, చాలా డిస్కౌంట్ ఉంటుంది 10 గంటల తర్వాత. ఎస్టీడీ బూత్లో కూర్చొని ఆమె డీటెయిల్స్ ఇస్తున్నారనమాట మా బెంగళూరు ఆఫీస్కి, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, సూసైడ్ బాంబర్ ఎట్లా బాంబ్, అంత డీటెయిల్స్ అప్పటికి రాలేదు బయటికి.
ఓకే. ఓకే.
అక్కడ ఆమె మాట్లాడుతున్న బయట ఇంకా పెద్ద లైన్ కట్టేస్తారు మిగతా ప్రెస్ వాళ్ళు, ఆమెని డోర్ కొట్టి బయటికి రామని మేము కూడా చెప్పాలని చెప్పి అది.
ఓకే.
సో అన్నీ చేసిన తర్వాత పొద్దున్న 2:30కి నేషనల్ లెవెల్లో డీటెయిల్స్, నేషనల్ వైర్ ఏజెన్సీస్ నుంచి PTI, UNI నుంచి తీసుకున్న న్యూస్ అన్నీ కలిపి we fired it. Firing అంటారు మా దాంట్లో, అంటే పేపర్ పంపించేసాం ప్రెస్కి.
ఓకే.
అది ప్రింటింగ్ పీనియాలు ఉండే మా దగ్గర ఇండస్ట్రియల్ ఏరియాలో బెంగళూరులో.
ఓకే.
అదే ఆ డే ఇప్పుడు మర్చిపోను నేను. కానీ మన బైలైన్ ఒకసారి వచ్చిన తర్వాత నేను మళ్ళీ హైదరాబాద్కి వచ్చిన తర్వాత నాది మెయిన్ ఎడిషన్లో 2-3 సార్లు నాది ఫస్ట్ పేజ్లో వచ్చిన స్టోరీస్ కొన్ని ఉన్నాయి. ఫస్ట్ టైం పేరు చూసినప్పుడు సురేష్ కోచాట్ల బై సురేష్ కోచాట్ల అంటే చాలా పెద్ద థ్రిల్ ఉంటుంది, అందరికి చూపిస్తాం 10 మందికి వెళ్ళి.
అవును.
దాని తర్వాత నేను ఫీచర్స్కి వచ్చేసాను, supplements, Dasara, Diwali, Christmas, New Year regular supplements ఉంటుంది దాంట్లో ఉన్నాను అనమాట. కానీ అన్నిటికన్నా మంచిది నేను హైదరాబాద్ టైమ్స్ లాంచ్ చేసినప్పుడు, Times of India Hyderabad launch చేసినప్పుడు September 22, 2002 అనుకుంటాను, మేము లాంచ్ చేసాము.
Times of India Hyderabad. ఆ లాంచ్ చేసిన దానికి ఒక స్పెషల్ సప్లిమెంట్ చేశాం, 24 పేజీలది. దాంట్లో అన్నోన్ ప్లేసెస్ ఇన్ హైదరాబాద్ అని చెప్పి ఒక స్టోరీ చేసాం, ఒక సెట్ ఆఫ్ స్టోరీస్.
ఓకే.
ఎందుకంటే మనం యూజువల్లీ హైదరాబాద్ గురించి మాట్లాడిన చార్మినారు, గోల్కొండ ఫోర్ట్, కుతుబ్ షాహీ టూమ్స్ ఇదే ఉంటుంది మన యూజువల్ కల్ప్రిట్స్ ఉంటుంది.
అవును.
అది కాకుండా హైదరాబాద్లో విన్స్టన్ చర్చిల్ ఉన్న ఇల్లు, తర్వాత ఆయన బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ ఆయన విన్స్టన్ చర్చిల్ ఇక్కడ బొలారంలో ఉన్నారన్నమాట. He was serving with second lieutenant ఆ టైంలో, చాలా జూనియర్ పోస్ట్.
ఓకే.
ఆయన ఉన్న ఇల్లు ఇప్పుడు కూడా ఉంది అక్కడ బొలారం గోల్ఫ్ కోర్స్ దగ్గర, వెలేరియన్ గ్రామర్ స్కూల్ ఎదురుగా. ఆ బిల్డింగ్ ఇప్పుడు కూడా చర్చిల్స్ డెన్ అని పిలుస్తారు. ఆ స్టోరీ ఒకటి చేశాను.
ఓకే.
జాపాల్ రంగపూర్ రోడ్లో మీరు వెళ్ళారో లేదో, జాపాల్ రంగపూర్ మన నాగార్జున సాగర్ రోడ్లో ఒక అబ్జర్వేటరీ ఉంది ఉస్మానియా యూనివర్సిటీది.
ఓకే.
అబ్జర్వేటరీ అంటే మనం స్కైలు చూడడానికి వీనస్ కానీ మిగతా శాటిలైట్స్, మిగతా ఈ మూన్ కానివ్వండి, మార్స్ అని చూడడానికి ఉన్న టెలిస్కోప్ ఉంది పెద్దది ఒకటి. దాని ఒక స్టోరీ చేసాం. అట్లా మా టీం ఒకరు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, అశ్విన్ అని చెప్పి, వృందా అని చెప్పి, ఇద్దరు రిపోర్టర్స్కి నేను వాళ్ళని రియలీ తిప్పాను. వాళ్ళని అక్కడ ఇక్కడ అన్ని ఓల్డ్ సిటీలో ఉన్న గల్లీలు గల్లీలు తిప్పి చాలా మంచి స్టోరీస్ చేసాం మేము. ఫుడ్ గురించి, అన్నోన్లో గన్ ఫౌండరీ అంటారు మన అందరు. ఎవరైనా గన్ ఫౌండరీ చూసారా? మీరు చూసారా?
లేదు సార్.
గన్ ఫౌండరీ మన అబిడ్స్లో ఉన్న SBI ఎదురుగా ఉంది అనమాట.
ఓకే.
అది పాత ఒక గన్ ఫౌండరీ ఉండే, గన్ ఫౌండరీలో పెద్ద పెద్ద క్యానన్స్ తయారు చేస్తుండే ఆ టైంలో, నిజాం టైంలో. అది అక్కడ ఉండే, దానికోసం ఆ పేరు గన్ ఫౌండరీ అని వచ్చింది. Gun foundry, Foundry అంటే పెద్ద ఇదన్నీ కాస్ట్ చేసేది అనమాట, పెద్ద పెద్ద దాన్ని.
Foundry. Okay. ఓకే.
సో అది అట్లాంటి చాలా స్టోరీస్ చేశాను. So Media అనగానే చాలా మారిపోయింది.
Nice.
అప్పుడున్న ప్రింట్ మీడియా, దాని తర్వాత టెలివిజన్ వచ్చినప్పుడు దాని ఇంపాక్ట్ పోయింది. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, లాతూర్ అర్త్క్వేక్ జరిగినప్పుడు పొద్దున్న 2:30కు జరిగింది అది earthquake, somewhere around that time.
Okay.
మేము ఏం చేయలేకపోయాం. ఏం చేస్తాం 2:30కి? Nothing we could do. So దాన్ని పక్కన పెట్టేసి టెలివిజన్ వాళ్ళు వెళ్ళి కవర్ చేసుకున్నారు. హైదరాబాద్ నుంచి దగ్గరే కదా లాతూర్, అటు వెళ్ళి కవర్ చేసుకున్నారు. మహారాష్ట్ర అంటే ఇక్కడ నుంచి దగ్గర, అది కవర్ చేసుకుని వాళ్ళు పండుగ చేసుకున్నారు దాంతో. కానీ మేమేం చేయలేకపోయాం. నెక్స్ట్ మార్నింగ్ వచ్చేదాకా న్యూస్ అవుట్డేటెడ్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఆ స్థితి మారిపోయి టెలివిజన్ వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు అక్కడున్న మొబైల్ ఫోన్తో ఉన్న ఒక పోరోడు ఉన్నా అనుకోండి, వాడు వీడియో తీస్తాడు, వాడు వీడియో తీసి పంపించిన దానికి అయిపోతుంది. ఒక పెట్రోల్ ట్యాంకర్ నిప్పు పట్టుకుంది రోడ్డు మీద, హైవే మీద ఎక్కడ. ఈ టెలివిజన్ వాళ్ళు వెళ్ళే ముందు, లేకుంటే కర్నూలు వైపు జరిగిన బస్సు యాక్సిడెంట్లో అక్కడ లోకల్ తీసిన వీడియోనే ఫస్ట్ వచ్చింది మనకి. ఇక్కడ నుంచి సిటీ నుంచి వెళ్ళే వాళ్ళు వెళ్ళేదాకా మొత్తం ఫైర్ బ్రిగేడ్ వచ్చి మొత్తం వంటంతా ఆపేస్తారు. ఇట్లాంటి న్యూస్లో ప్రింట్ నుంచి టెలివిజన్, టెలివిజన్ నుంచి డిజిటల్ మీడియాకి వచ్చినప్పుడు చాలా మారిపోయింది లైఫ్.
Digital media.
ఇప్పుడు చిన్న చిన్న ఛానల్స్, మీలాంటి ఛానల్స్ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కంటెంట్ is చాలా ఇంపార్టెంట్. మనం ఇంగ్లీష్లో ఎప్పుడు అంటాం కంటెంట్ is king అని చెప్పి. చాలామంది నన్ను కలిసినప్పుడు అడుగుతారు. ఇప్పుడు ఒక అబ్బాయి వచ్చాడు నాకు వచ్చి శబరిమల ప్రసాదం ఇచ్చేలాడు, నాతో చాలా సంవత్సరాల ముందు పనిచేశాడు నా దగ్గర.
Right.
వచ్చా అదే అంటారు, సార్ మీకు ఎక్కడి నుంచి వస్తుంది సార్ ఈ నాలెడ్జ్ అంటారు. నేను పెద్ద, నేను దేవుడు కాదు కదా, నేను కూడా చదువుకుంటాను అంతే. 10 నిమిషాలు దొరికితే ఏదో రీడ్ చేస్తుంటారు. ఎందుకంటే ఇప్పుడున్న ఆడియన్స్, మీలాంటి ఆడియన్స్, మా డాటర్ కూడా అంతే, అది ఏజ్ ఉండొచ్చు, మీ ఏజే ఉండొచ్చు బహుశా, వీళ్ళందరూ న్యూస్ పేపర్ చదవరు.
None of you read a newspaper. అక్కడ పడి ఉంటుందేమో కానీ డెస్క్ మీద, కానీ ఎవరు చదవరు. మేము ఫోన్లో చూసుకుంటే ఉంటారు. మీరు మెట్రోలో ఎక్కండి, మెట్రోలో ఉన్న 100 మంది ఉంటే ఒక కోచ్లో 99 మంది మొబైల్ మీద ఉంటారు. వాళ్ళు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఫోన్లో చూస్తూనే ఉంటారు. నేను నా ఒక్కటే అడ్వైస్, నేను చాలా మటుకు ఇంజనీరింగ్ కాలేజ్, ఎంబీఏ కాలేజ్కి వెళ్తుంటారు గెస్ట్ లెక్చర్ కోసం. నేను చెప్పేది ఒకటే మాట, knowledge is very important.
Okay.
Me technical knowledge కాదు, మీరు ఇంజనీరింగ్ చేశారంటే మీరు చేసిన ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, IT కానివ్వండి, ఇప్పుడు మిషన్ లెర్నింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నీ ఉన్నాయి. బట్ బియాండ్ it what, మిమ్మల్ని ఒక క్లయింట్ దాన్ని బట్టి యూక్రెయిన్ రష్యా వార్ గురించి ఎక్కడ యూజ్ చేసిన టెక్నాలజీని అడిగినప్పుడు మీరు తప్పని బ్లాంక్ అయిపోతారు. అది నేర్చుకోండి first, that will take you ahead in life.
Okay.
చాలామంది పిల్లల్ని నేను కౌన్సిల్ చేసినప్పుడు స్కూల్లో కూడా, మొన్న కూడా ఒక స్కూల్లో చీఫ్ గెస్ట్గా పిలిచారు నన్ను, అక్కడికి వెళ్ళాను నేను వాళ్ళ యాన్యువల్ డేకి. సో అక్కడ వెళ్ళినప్పుడు పల్లవి స్కూల్లో, సో అక్కడ వెళ్ళినప్పుడు నన్ను అదే అడిగారు, నేను కూడా అదే మాట్లాడాను. పేరెంట్స్కి అదే చెప్పాను, మీ పిల్లల్ని రీడింగ్ హ్యాబిట్ నేర్పించండి. ఆ రీడింగ్ హ్యాబిట్ పోయింది ఇప్పుడు. మా టైంలో అమర్ చిత్రకథ కామిక్లు ఉండే, అన్నీ ఉండే. ఇప్పుడు ఎవరు పిల్లలు ఎవరు లేరు, అందరూ ఫోన్ మీద ఉన్నారు. ముందు మన దగ్గర గ్రాండ్ మదర్స్ ఉంటుండే ఇంటికాడ, రాత్రిపూట మా కథలు చెప్తుండే నిద్రపోయే ముందు. ఓకే, మేము కేరళలో ఉన్నప్పుడు, కేరళకి సమ్మర్ వెకేషన్లు వెళ్ళేటప్పుడు 5 నిమిషాలు మనం అందరు నిద్రపోతాం రాత్రి. కానీ ఆ కథ సేమ్ ఉంటుంది, ఏక్తా రాజా స్టోరీ ఉంటుంది. కానీ ఇప్పుడు మనం తీసుకెళ్ళి గ్రాండ్ మదర్ని ఓల్డ్ ఏజ్ హోమ్లో వేసేసాం, స్టోరీ లేవు, ఏం లేవు. ఇప్పుడు పిల్లలు ఏం నేర్చుకుంటారు? పిల్లలు ఏంటంటే ఫాదర్ మదర్ బిజీగా ఉన్నారు, వాళ్ళు వాళ్ళ పనులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు పరిగెత్తున్నారు, వాళ్ళ ప్రొఫెషన్లో బిజీ ఉన్నారు. పిల్లలు ఈ మొబైల్లో ఉన్నారు, వాళ్ళు ఏదో ఐప్యాడ్ మొబైల్ చూస్తూనే ఉంటారు. వాళ్ళకి రీడింగ్ హ్యాబిట్, నాలెడ్జ్ అక్వైర్స్ రావట్లేదు. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండొచ్చు, beyond it is very important. ఇది my entire journalistic life is based on this, that మీరు నేర్చుకోవాలి. మీరు ప్యూర్ జర్నలిజం చేస్తారా, డిజిటల్ జర్నలిజం చేస్తారా, స్పెషల్ ఫీచర్స్ చేస్తారా, అదంతా ఇమ్మెటీరియల్. నాలెడ్జ్ మిమ్మల్ని ఈ లెవెల్ నుంచి ఈ లెవెల్కి తీసుకెళ్తుంది, లేకుంటే మీరు ఇక్కడే ఉండిపోతారు.
ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.